Hello viewers, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి నేను మంచి mutton gravy recipe తో అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను చెప్పే ట్రిక్స్ ఫాలో అవ్వండి. మటన్ వచ్చేసి చాలా స్పైసీగా, టేస్టీగా, జ్యూసీగా, సాఫ్ట్గా ఉంటుంది. ముక్క కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అందుకొరకైతే ఫస్ట్ 600 గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. తీసుకొని నీట్గా వాష్ చేసుకొని 1.5 tablespoon salt, half lemon squeeze చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని 1 అవర్ నుంచి ఒక 40 మినిట్స్ టు 1 అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్కకు పెట్టుకోవడం వల్ల మటన్ వచ్చేసి సాల్ట్ని అండ్ లెమన్ జ్యూస్ని బాగా పట్టుకొని జ్యూసీగా ప్రిపేర్ అవుతుంది. చాలా సాఫ్ట్గా అయితే ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ mutton gravy కోసం అయితే పేస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. అందుకొరకైతే ఒక 4 to 5 tablespoon oil add చేసుకోవాలి. అదేవిధంగా స్లైసెస్ లా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, ఒక 6 to 7 cashew nuts, 2 యాలక్ పుట్టలు, కొద్దిగా చెక్క, అదేవిధంగా 1 నుంచి 2 లవంగాలు యాడ్ చేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నప్పుడే గ్రేవీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా కానీ రెడీమేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ చేసి చాలా రోజులైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది. అందుకోసం అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నది వేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ పసుపు, ఒక big size tomato slices add చేసేసుకొని కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. mutton curry కోసం టోటల్గా వచ్చేసి 2.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే పట్టింది. ఈ విధంగా బాగా గ్రేవీ వచ్చేసి ఈ విధంగా ప్రిపేర్ అయిన తర్వాత, ఇది కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. పేస్ట్ ఎక్కడ కూడా పలుకులు లేకోకుండా బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ అవసరమైతే వాటర్ యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాం అనుకోండి, మటన్ వచ్చేసి మంచి గ్రేవీ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు గ్రేవీ ఎక్కువగా ఉండాలి, బట్ వాటర్గా ఉండకూడదు, చిక్కగా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఈ విధంగా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మటన్ని వేసేసుకొని మటన్లో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి మటన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మటన్లో ఉన్న నీచు వాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది మటన్కి. ఈ విధంగా ముక్క బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఒక 2-3 మినిట్స్ దీన్ని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ మనం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి.
నాకు ఇక్కడ 600 గ్రామ్స్ మటన్కి వచ్చేసి ఇందాక నేను చూపించిన స్పూన్తో నాకు ఒక 1.5 table spoon red chilli powder అయితే పట్టింది. ఈ విధంగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసేసుకొని ముక్క మునిగన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంకొద్ది కాస్త గ్రేవీ కావాలనుకుంటే మీ ఇష్టం వచ్చినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత 6 to 7 whistles అయితే ఇచ్చుకోవాలి. ఎప్పుడైనా విజిల్స్ వచ్చేసి మటన్ వచ్చేసి ముదురుగా ఉందా లేతగా ఉందా అనే దాన్ని బట్టి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆవిరంతా పోయిన తర్వాత ఓపెన్ చేసేసి 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి, సింపుల్. మటన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.